ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. ఆ పాట రాసిన మానుకోట ప్రసాద్ అన్న తెలంగాణ ఉద్యమ గాయకుడు, నవ గాయకులు మన ముందుకు వస్తున్నాడు కాబట్టి జై తెలంగాణ. ప్లీజ్ దయచేసి అందరు వేదిక కాల్ చేయాలన్న, డాన్సర్లకు మాకు ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. మన కార్యక్రమం ఇది, మన ప్రోగ్రాం కాబట్టి ప్లీజ్
Hello hello హలో హలో hello
దిగాలన్న, వేదిక కాల్ చేయాలి, ప్లీజ్ అర్థం చేసుకోవాలి బ్రదర్, దిగాలి.
hello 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 hello.
sir వచ్చిన తర్వాత ఎక్కండి please, please
ఒక్కసారి అన్నా అన్నా బాగున్నారా? బాగున్నారా? అయితే అన్న మీ దండం పెడతా, స్టేజ్ మీద ఉన్న కండువాలు వేసుకొని ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా కళాకారుల వేదిక మీద ఉండొద్దు. మీకు దండం పెడతా, కాలు మొక్తా, దయచేసి దిగాలే దిగాలే.
ప్లీజ్ అర్థం చేసుకోవాలన్న అన్న
కండువ వేసుకున్న ప్రతి కళా ప్రతి కార్యకర్త కిందికి దిగాలే ప్లీజ్. అన్నా నీకే చెప్పేది, దిగు దిగు ప్లీజ్. మనం అందరం కేసీఆర్ కు డైహార్డ్ ఫ్యాన్స్లే, అందరం కేసీఆర్ అభిమానులమే, అందరం కేసీఆర్ అన్న ప్లీజ్ ఏం చెప్పొద్దు నాకు. పాడతా, అందరి మీద పాడతా, మీరు దిగాలిగా, దింపురా. అందరు ఒక్కసారి గట్టిగా పాట పాడతా, ఒక్క నిమిషం పాటే. అందరు ఒక్కసారి గట్టిగా పిడికిలెత్తి గీడ కనుచూపు మేరకు జనం కనిపిస్తున్నారు. గక్కడ మంచి మంచిర్యాల బోర్డు దగ్గర గోడ ఎక్కి నిలబడ్డరు. ఈ ఫౌంటైన్ మొత్తం నిలబడ్డరు, ఇటువైపు నిలబడ్డరు. కేసీఆర్ నేను పాడతాను చెప్పినా నువ్వు ఇట్టి తనకు ఆగు. అందరు ఒక్కసారి గట్టిగా పిడికిలెత్తి జై తెలంగాణ అంటే ఎట్లుండాలి? మంచిర్యాల పవర్ చూపియాలి. చూపియాలా వద్దా? చూపియాలి కదా. ఎత్తుకోరు ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ.
జై జై తెలంగాణ,
ఏమా మధ్యలో ఎవడన్నా వచ్చిండా? లేడుగా, అంత మనోళ్ళేగా. మరి ఎడికెక్కుతున్నారు నాయన, కింద పడతావు పో. ఒక్కసారి అందరూ జై తెలంగాణ. నేను ఎందుకు పిడికిళ్ళు ఎత్తమంటున్నా అంటే మీరు ఎందుకు అనుమానంగా ఎత్తుతున్నారన్నా? ఎత్తితే అబ్బా ఏం ఎత్తుతాంలే, వాడు ఎత్తుతలే పక్కోడు, నేను ఎందుకు ఎత్తాలే అని మోమాట పడుతున్నారు కదా. ఎందుకన్నా అంత బద్ధకం? ఒక్కసారి పిడికీలు ఎత్తితే మా ఫోటోగ్రాఫర్ అన్నలున్నారు ఇక్కడ, వాళ్ళు ఫోటో తీసుకొని రేపు పొద్దున పేపర్లో మంచిర్యాల జిల్లాలో తరలి వచ్చిన జనం పిడికిలెత్తి నినదిస్తే కొప్పుల ఈశ్వరన్న గెలుపు పక్కా అయిపోయింది అని అనాలే. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
మా అక్క తువ్వాల మూతికడ్డం పెట్టుకొని నిలబడ్డది. ఎందుకక్క? నువ్వు ఒక్కదానివి తువ్వాల మూతికడ్డం పెట్టుకోవడం వల్ల నీ చుట్టూన్న పది మంది చెయ్యెత్తకుండా నిలబడ్డరు. ఆ? ఎట్లాగూ మీటింగ్కి వచ్చినావు, పదమూడో తారీఖు నాడు ఎట్లాగూ కారు గుర్తు మీద ఏస్తావు, ఏస్తారు కదా. ఈసారి ఈశ్వరన్నకే కదా.
ఎక్కొద్దు దయచేసి ప్లీజ్ అన్న, దిగాలి అంతే.
ఏ
కాల్ చేయండి. ఎందుకు ఎక్కుతుర్రు అన్న? దిగండి ప్లీజ్, మన కార్యక్రమం కదా, దిగాలి ప్లీజ్, అర్థం చేసుకోవాలన్న.
ఈసారి ఈశ్వరన్నకే కదా. ఏదో కీసల గింతంతలా మిస్ అయినాం పోయినసారి, ఆ మిస్ అయినాం, మోసపోయినాం. ఈసారి మోసపోవడానికి మంచిర్యాల, మంచిర్యాల జిల్లా, మంచిర్యాల గడ్డ మీద ఉన్న బిడ్డలు సిద్ధంగా ఉన్నారా? లేరు కదా. పదమూడో తారీఖు నాడు పదమూడో తారీఖు నాడు కారు గుర్తు మీద గుద్దుతే ఈ కాంగ్రెస్ బీజేపీ నాయకుల గూబ కుయ్యమనాలే. గుద్దుతారా? ఎంతమంది కారు గుర్తు మీద గుద్దుతారో ఒక్కసారి చెయ్యెత్తి చెప్పండి ఇక నాకు. గట్లనే ఎత్తుకోర్రిగా, గట్లనే ఎత్తుకోర్రి, గిట్లనే. ఈ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం మోసపోయినాం. మోసపోయిన తర్వాత ఇక మన అందరి మీద దాడులు చేయడం మొదలుపెట్టిల్లు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, బీఆర్ఎస్ పార్టీ అప్పుడప్పుడే ఎదుగుతున్న నాయకుల మీద, మాలాంటి కళాకారుల మీద. గప్పుడే మా అమ్మ అన్నది, ఎట్లా రా కొడుకా, ఎట్లా బతుకుదాం, గిట్ల దాడులు చేసుకుంటా పోతే మళ్ళా పాతకాలం వచ్చే, గిట్ల దాడులు చేసుకుంటా పోతే ఎట్లా బతకాలరా అన్న అన్నది మా అమ్మ. మా అమ్మ అంటే మా నాయనమ్మ. మా నాయనమ్మ పేరు లక్ష్మమ్మ. లక్ష్మమ్మ, నువ్వేం భయపడకు, భయపడకు. పోరాటం మనకు కొత్త కాదు, పోరాటం అనేది మనకు కొత్త కాదు. మన నెత్తురులోనే ఉన్నది పోరాటం, మన నేలలోనే ఉన్నది పోరాటం, మన గుండెలో ఉన్నది, మన పిడికిళ్ళలో ఉన్నది. వెనకకు పోతామా, వెనక్కి పోతామా? పాడుకుందామా ఒక్కసారి పోరాటం అన్నది లక్ష్మమ్మ పాట పాడుకుందామా? పాడుతా కానీ పాడుతా కానీ మీరంతా నాకు ఒక మాట ఇయ్యాలి. ఇక్కడున్న జనమంతా కేసీఆర్ సార్ పాట పాడుతున్నంతసేపు ఎట్లయితే పిడికిలెత్తిల్లో గట్లనే ఈ రెండు చేతులెత్తి చప్పట్లు కొడతా ఉండాలి. కొడతారా అక్క? మంచి మంచిర్యాల జిల్లోళ్ళు మాటిస్తే, మంచిర్యాల నేల మీద నుంచి మాటిస్తే తలకాయన తీసేసుకుంటారు కానీ మాట తప్పరు. తప్పుతారా? Okay okay okay. మరొక్క ఇరవై నిమిషాల్లో మన బాపు కేసీఆర్ మన సభా ప్రాంగణానికి వస్తున్నాడు. ఇంకా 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 అనుమానంతో దూరం దూరంగా ఉన్న వాళ్ళు ఎవరు అనుమానపడద్దు, వచ్చేయాలి. సారు వస్తున్నాడు, ఏం చెప్తాడో విందాం, సారు వెంట ఉందాం. ఉందామా? ఇక ఎత్తుర్రి, ఇట్లా ఎత్తుర్రి.
పోరాటం అన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ. బాపు ఆరాట పడకుంటే, కేసీఆర్ సార్ ఆరాట పడకుంటే ఈ రాష్ట్రం వచ్చేదా? బాపు ఆరాట పడకుంటే రాష్ట్రం ఏదే నా తల్లి లచ్చుమమ్మ. పోరాటం అన్నది
పోరాటం అన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
చప్పట్లు. పోరాటం అన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ. బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
పోరాటం అన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
గులాబీ జెండే ఒక్కసారి మీ మెడలలో ఉన్న, మీరు తలకాయలకు చుట్టుకున్న మన గులాబీ జెండా ఎత్తి పట్టుకోరు ఒక్కసారి. ఎత్తాలనా అందరూ? గులాబీ జెండే ఎత్తుకుంటావో తల్లి లచ్చుమమ్మ, గులాబీ జెండే ఎత్తుకుంటావో తల్లి లచ్చుమమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చుమమ్మ.
పోరాటం అన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
నేల తల్లి ఎర్ర బారుతుంది, నోరు తెరిచి బాపు నడుగుతుంది.
నేల తల్లి ఎర్రబారుతుంది, నోరు తెరిచి బాబు నడుగుతుంది.
కేసీఆర్ బాపు కదులుతుండు. ఏం జరిగింది ఇవాళ తెలంగాణ నేల మీద? నేల తల్లి నెర్ర బారుతుంది, నోరు తెరిచి బాపు నడుగుతుంది. మన చెరువులు నిండినాయా? ఎప్పుడు? గత పదేళ్ల కాలంలో మన చెరువులు ఈ సమయానికి కూడా నిండా ఉన్నాయి. మరి ఇప్పుడు ఏమైంది? ఎండిపోయినాయి, మన శలకలు ఎండిపోయినాయి. ఓకే అన్న, ఓకే. మన భూములు ఎండిపోయినాయి, మన సేన్లు ఎండిపోయినాయి, మన శలకలు ఎండిపోయినాయి. ఎప్పుడో పదేళ్ల క్రితం పదేళ్ల క్రితం మాయమైన బోర్లు మళ్ళీ కొట్టుకొని నీళ్లు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. వెనకట తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఒక పాట పాడుకుంటుంటే మీకు గిన్నే గోదావరి ఉంటుంది మనకి, మనందరం గంగా గంగా అంటుంటాం, గోదావరి ఉంటది. ఏం పాట పాడుకునేటోళ్ళం? తలపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి.
తలపున పారుతుంది గోదారి, మనసేను మనసేను ఎడారి.
తలపున పారుతుంది గోదారి.